Hello అండి, welcome back to my channel Sriman with Vaibhav vlogs. ఇవాళ శ్రీమాన్ the graduation day అనమాట, last day of school. So graduation డేకి అనేసి స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. అండ్ ఇది స్కూల్లో వెనక సైడ్ అనమాట, స్కూల్ క్లాస్ రూమ్లో కాదు.
We have a wonderful little program ready for um, our three-year-olds. Uh, but first, I'd like to begin with a prayer, and Father Mike has joined us to um, start us off with a prayer.
So ఈ వచ్చే వాళ్ళందరూ త్రీ ఇయర్ ఓల్డ్ అనమాట. Three year old two different classes two different classes ని ఒక దగ్గర చేసి పెట్టినారనమాట త్రీ ఇయర్ ఓల్డ్స్ వాళ్ళని. అండ్ వచ్చేవాళ్ళు టీచర్స్ అనమాట. టూ టీచర్స్ ఒక క్లాస్కి, టూ టీచర్స్ ఒక క్లాస్కి అనమాట. సో వాళ్ళనైతే తీసుకొస్తున్నారు క్లాస్ రూమ్ నుంచి. సో వీళ్ళకి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోర్ ఇయర్ ఓల్డ్ వాళ్ళకి ఉంది. అండ్ ఇక్కడ వీళ్ళ స్కూల్లో అయితే యూనివర్సిటీస్ లాగా ఉంటాయి అన్నమాట. ప్రీకే అయినా కూడా పెద్ద స్కూల్స్ లాగా ఉంటాయి. నీ స్కూల్ ఇష్టమా శ్రీమాన్ నీకు?
Huh?
You like your school?
Yeah, preschool I like it.
You like it?
Yeah, I like it. Like చేయండి, షేర్ చేయండి.
ఇదైతే వాళ్ళ స్కూల్ చర్చ్లో చేశారనమాట. అండ్ త్రీ ఇయర్ ఓల్డ్ వాళ్ళకి అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళని క్లాస్ రూమ్కి అయితే తీసుకెళ్తున్నారు. అండ్ కావాలంటే ఇంటికి కూడా తీసుకెళ్ళిపోవచ్చు, వాళ్ళ లాస్ట్ డే కదా. సో క్లాస్కి వెళ్ళి వాళ్ళ బిలాంగింగ్స్ అన్నీ తీసేసుకొని ఇంటికైతే తీసుకెళ్ళచ్చు. అండ్ వీళ్ళ తర్వాత ఫోర్ ఇయర్ ఓల్డ్కి అనమాట. ఫోర్ ఇయర్ ఓల్డ్ అయితే వాళ్ళది అయిపోయి నెక్స్ట్ ఇయర్ కిండర్ గార్డెన్కి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకైతే పూర్తిగా ఇట్లా కాన్వకేషన్ లాగా చేస్తున్నారు అనమాట. వీళ్ళందరూ ఫోర్ ఇయర్ ఓల్డ్ అనమాట. సో వాళ్ళు అయిపోయినాక వీళ్ళకి నెక్స్ట్. ఇంకా అది అయిపోయిన తర్వాత క్లాస్ రూమ్కి అయితే తీసుకెళ్తున్నారు. సో క్లాస్ రూమ్లో వాళ్ళ టీచర్స్తో కొన్ని పిక్స్ దిగి వాళ్ళ మెమరీ బుక్ ఏదో ఇచ్చినారు, స్కూల్ మెమరీ బుక్స్, అది తీసుకొని ఇంటికైతే వెళ్ళినాం.
We have the same.
మేము బయటకు వచ్చేసరికి ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. శ్రీమన్, ఎట్లుంది నీ graduation day?
Okay.
It's good.
Yeah.
Enjoy చేసినావా?
Yeah, I was preschool. In my preschool.
గట్టిగా, నాకు వినిపిస్తలేదు.
In my preschool.
In your pre school you enjoyed it? ఇంకో పప్ప వస్తున్నాడు.
Atara.
Yeah, slow, ఇక్కడే ఆగు, పార్క్ చేసినాక ఎక్కాలి. ఏంది శ్రీమన్ ఇది ఎవరు ఇచ్చినారు?
Ah, my teacher.
ఈ టీచర్ ఇచ్చిందా? దేనికి?
To, to go home and check it.
To go home and check it.
Yeah.
ఇది యాక్చువల్గా వాళ్ళకి స్కూల్ అయిపోయింది కదా, సో ఇది చిన్న టోకెన్ ఆఫ్ గిఫ్ట్ లాగా ఇది ఒకటి, ప్లేడో ఒకటి, ఇంకా చాక్స్ ఇచ్చినారు. సో ఇప్పుడైతే శ్రీమాన్ది మెమరీ బుక్ చూద్దాము. Are you ready? Easter two thousand twenty four. Starting ఇట్లున్నాడు Shriman. Sports week అంట. అప్పుడు ఇండియాకి వెళ్ళేసి వచ్చిన తర్వాత గుండు గుండులో ఉన్నాడు కదా, అప్పుడప్పుడే హెయిర్ వస్తుంది. And this is pet blessing, అప్పుడు pet blessing. And all about me.
Amma, Amma,
Shriman, ఈ టీచర్ పేరేంది?
Miss Cassidy, Miss Kelly.
మీ- నీ ఫ్రెండ్స్ పేరు చెప్తావా?
Hmm.
క్లాస్కి ఇంతే మంది ఉంటారు. అండ్ ఇది ట్రిక్ ఆర్ ట్రీట్ అప్పుడు Halloween dressing.
Where was?
Shriman Shriman actually మర్చిపోయినావు కదా ఆ రోజు డ్రెస్సింగ్ వేసుకోవడం.
Uh,
సో ఇది క్రిస్మస్ ప్రోగ్రామ్ అప్పుడు, Shriman Christmas program. Doctor Seuss week.
um, Amma, Amma.
ఇది ట్రైకథాన్. ఇది స్కూల్కి సైకిల్స్ సైకిల్ రైడ్ ఉన్నప్పుడు ట్రైకథాన్కి. ఇది రీసెంట్దే actually. And this one farms డేనా? Happy time petting the.
Yeah, that's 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 in the farm.
ఇది వచ్చేసి ఫైర్ సేఫ్టీ అప్పుడు. ఇది వీళ్ళు ఏదో యాక్టివిటీస్ చేస్తారు కదా, సో అవన్నీ కూడా పెడతారు గుర్తుకి. ఇది న్యూ ఇయర్ అప్పుడు జింజర్ బ్రెడ్. ఇది శ్రీమాన్ హ్యాండ్ ప్రింట్, హ్యాండ్ ప్రింట్తోని ఫెదర్స్ పెట్టినారు. అండ్ క్యూ ఫర్ క్వీన్. ఇది వీళ్ళు alphabets నేర్చుకునేటప్పుడు కూడా క్రాఫ్ట్స్ చేస్తారు.
I'm English.
సో ఆ క్రాఫ్ట్స్లో ఇట్లా different kinds of the I I letter, E for egg. పగిలిపోయిన ఎగ్గా ఇది?
Hmm?
పగిలిపోయిన ఎగ్గా ఈ ఫర్ ఎగ్?
Huh.
ఎందుకు ఎందుకు పగిలిపోయింది గుడ్డు?
Huh? I don't know.
You don't know why?
We need toilet and put it.
Omelette omelette వేసుకుంటావా నువ్వు? ఆమ్లెట్ వేసుకున్నందుకు ఆ గుడ్డు పగిలిపోయింది ఇప్పుడు. సరే,
Rocky.
ఇది ఫాల్ అప్పుడు.
Sky. It's sky.
స్కైయా? It's sky.
Yeah. Please to subscribe.
Please do subscribe my channel. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching the video.